ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 22/8/2025 పెన్షనర్లకి ముఖ్య గమనిక 60 ఏళ్లకు రద్దు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వికలాంగులందరికీ, వృద్ధులందరికీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరూ కూడా నోటిఫికేషన్ ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వమైనా కూటమి ప్రభుత్వమైనా మార్పులను తీసుకొని రావడం జరిగింది. 60 ఏళ్ళు పైబడి ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇంటి వద్దకే పెన్షన్లను అందించాలని ప్రభుత్వం కొత్త స్కీమ్ తీసుకొని రాబోతుంది. అదేవిధంగా ముఖ్యంగా పోస్ట్ పేమెంట్ బ్యాంకులో ఉన్నటువంటి పెన్షన్లను కూడా 80-60 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళకి కూడా ఇంటి వద్ద నుంచి తీసుకోవడానికి అవకాశం కల్పించే అవకాశం ఉంది. దీనికోసం 70 రూపాయలు సేవలను ఖర్చు చేస్తారని తెలుస్తుంది. 70 రూపాయలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ముందు ముందు వచ్చే స్కీమ్గా పరిగణించవచ్చు.